మంచి కర్మలు చేస్తే
మంచి జన్మ
మంచి జన్మలు వస్తాయి,
చెడు కర్మలు చేస్తే
చెడు జన్మలు వస్తాయి.
మంచి పనులు చేస్తే మంచి అనుభవాలే పొందుతాం, చెడు పనులు చేస్తే చెడు అనుభవాలు.
అనుభవాలు, చెడు అనుభవాలే ఉంటాయి.
ఇప్పుడు సపోజ్ ఒకడు నాకు తెలిసిన వ్యక్తులే ఒక ఇద్దరిని మర్డర్ చేసిండ్రు వాళ్ళు, ఇద్దరిని మర్డర్ చేసిండ్రు. ఈ మర్డర్ చేసి ఏం చేసిండ్రంటే కొంతకాలానికి బయటకు వచ్చిండ్రు. మరి ఇప్పుడు అద్భుతమైన జీవితాన్ని గడుపుతున్నారు. అంటే అద్భుతమైన అంటే ఇప్పుడు ప్రాపంచికంగా మంచి కారు, బంగ్లా, రాజకీయంగా మంచి హోదాలు, వాళ్ళ దగ్గరికి అన్న అన్న అని 100 మంది తిరిగి 100 మంది వెనకాల పడ్డం, వాళ్ళ ఫ్లెక్సీలు పెట్టుకొని వాళ్ళ ఫోటో ప్రక్కన వీళ్ళ ఫోటోలు పెట్టుకొని ఈ పెట్టుకున్నాడు బాగా గర్వంగా ఫీల్ అవ్వడం.
నా అనుకున్నాడు ఫీల్.
మరి వీడే మంచి కర్మ చేసినోడు కాదు కదా ఒకరిని చంపడం అంటే, మరి వీడికి ఎందుకు ఇట్లా జరిగింది?
ఏమో తెలియదు మాస్టర్. ఇక
ఇప్పుడు ఆయన అన్నాడు కదా, మంచి కర్మలు చేస్తే మంచి అనుభవాలే పొందుతాం, మంచి జన్మనే పొందుతాం, చెడు కర్మలు చేస్తే
మంచి చెడు అనుభవాలు.
ప్రతిసారి కూడా అంటారు చిన్న చిన్న పాపాలు రోగాలు చిన్నవి, పెద్ద పాపాలు పెద్ద రోగాలు అంటారు కదా క్లాస్ లో.
చిన్న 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 చిన్న
గత జన్మయే అంటారు సార్ కూడా.
వాడు ఇప్పుడు ఈ జన్మలో పాపం చేసిండు, ఈ జన్మలో ఎట్లా అనుభవిస్తాడు? నెక్స్ట్ బర్త్ కదా వాడు అవి ఏం అనుభవించాను
ఇప్పుడు వాళ్ళు కూడా అంతే కావచ్చు, మర్డర్ చేసినప్పుడు నెక్స్ట్ జన్మ
వాడు నెక్స్ట్ ఏమైపోతాడో ఎట్లా తెలుస్తుంది మనకు?
వాళ్ళందరూ ఇంకోళ్ళు చేస్తారు కావచ్చు
వాళ్ళు
మళ్ళీ.
అయితే వాళ్ళే ఆత్మహత్య వాళ్ళు చంపారు.
అయితే వాస్తవానికి ఏంటంటే నేను చెప్తా వినండి, అది రాంగ్. అది అంటే నా అవగాహన ప్రకారం నేను లోపలికి తొంగి నా లోపలికి నేను ఆలోచించుకొని నేను అవగాహన చేసుకున్న విధానం ప్రకారం అయితే అది రాంగ్.
అంతేనా?
జేబులో ఒక రాయి వేసుకున్నాం, ఆ రాయి వేసుకున్నంతసేపు దానికి సంబంధించిన బరువు ఉంటుంది మన లోపల ఉంటుంది. జేబులో ఒక రాయి వేసుకుంటే ఆ రాయి తాలూకు బరువు ఆ రాయి మన లోపల మన జేబులో ఉన్నంతసేపు ఉంటుంది. రాయి అవతలు తీసి పారేస్తే బరువు ఉంటుందా?
పోతుంది,
పోతుంది, ఖాళీ అవుతుంది.
ఖాళీ.
అట్లనే కర్మలు కూడా ఎట్లాంటివి అంటే, ఇప్పుడు నేను ఒక మనిషిని చంపిన, చంపి జైలుకు పోయినా, తర్వాత నా ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించుకొని బెయిల్ మీద వచ్చిన, చంపింది నేను కాదని చెప్పి కోర్టుకు తప్పుడు సాక్ష్యాలతో నిరూపించుకొని నేను నిర్దోషిగా బయటకు వచ్చిన. ఇప్పుడు ఈ బయటికి వచ్చిన తర్వాత నేను అతన్ని చంపినా అనే ఏదైతే ఆ మానసికమైన ఆ బరువున్న చూడు, నేను అయ్యో నేను ఒక మనిషిని చంపినా అని అనవసరంగా చంపినా కదా, వానికి పిల్లలు ఉన్నారు కదా, వాడు బతుకుటోడే కదా, అనవసరంగా చంపినా కదా అని చెప్పేసి నేను ఈ బరువును మనసులో మోస్తాంట చూడు, అప్పుడు దాని తాలూకు కర్మ నాకు అంటుకుంటుంది.
హ్మ్. హ్మ్. బయట వాళ్ళు అనుకున్నంతది అది అవసరం లేదు. అది వాళ్ళ కర్మ వాళ్ళు మోయాల్సిందే.
అది వాడిని చంపి నేను అక్కడి నుంచి నా లోపల ఒక పరివర్తనం వచ్చి, ఏం పరివర్తనం వచ్చి అంటే, ఏం పరివర్తనం అంటే, అరే మనిషిని మనిషి చంపడం ఏంది, మనిషిని మనిషి చంపొద్దు కదా, ఇక నుంచి నేను నా జీవితాన్ని నేను ఒక మంచి ఉన్నతమైన మార్గంలో నడిపించుకుంటా అనుకొని ఇక అది ఆ మూర్ఖమైన జీవితాన్ని వదిలిపెట్టి మంచి ఆధ్యాత్మికమైన జీవితమో జ్ఞానపరమైన జీవితం లోపలికి వెళుతూ ఉంటే
ఆ కర్మ తగ్గుతుంది.
అయిపోతుంది.
క్షమాపణ.
అంటే ప్రస్తుతంలో నువ్వు ఏ భావంతో ఉన్నావో అదే భావం కంటిన్యూ అవుతా ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు ప్రస్తుతంలో ఉన్న భావము ఇంకో ప్రస్తుతం లోపలికి దాన్ని చేంజ్ చేసుకుంటే మళ్ళీ అది కంటిన్యూ అవుతూ ఉంటుంది.
హ్మ్.
కర్మ సిద్ధాంతం అట్లా పనిచేస్తుంది.
హ్మ్. ఇప్పుడు వాళ్ళు
కర్మ సిద్ధాంతం అదే, మళ్ళీ యద్భావం తద్భావం అంటే భవతి అంటే కూడా అదే కదా.
వాళ్ళు
కర్మ సిద్ధాంతం లోపలనే యద్భావం తద్భవతి ఉన్నది.
వాళ్ళు రిలైజ్ అయ్యేదాకా
యద్భావం తద్భవతిలోనే కర్మలన్నీ ఉన్నాయి. అంటే కర్మ
వాళ్ళు మోయాల్సిందే. వాళ్ళకి వాళ్ళు సాటిస్ఫాక్షన్ అయ్యేదాకా మోయాల్సిందే ఆ కర్మ. వాళ్ళ తప్పు ఒప్పు అనేది ఎవరి నిర్ణయం లేదు ఇక.
లేదు,
వాళ్ళ అంతరాత్మ నిర్ణయం చేస్తుంది ఇక.
వాళ్ళకై వాళ్ళు వాళ్ళకై వాళ్ళు తప్పు
నేను తప్పు చేసిన.
లోపలి నుంచి నేను మారాలి అనుకున్నప్పుడు అతనికి అక్కడి నుంచి లోపల నుంచి స్థిరంగా అనుకున్నాడు, ఈ మూర్ఖమైన ఈ దుర్మార్గమైన జీవితాన్ని నేను వదిలిపెట్టి శాంతియుతమైన ప్రేమాయుతమైన జీవితాన్ని నేను గడపాలి అని ఆయన డిసైడ్ అయినప్పుడు ఆటోమేటిక్గా అతనికి ఎదురయ్యే పరిస్థితులు కూడా అట్లే ఎదురవుతాయి.
అన్నప్పుడు. హ్మ్.
ఈ కర్మ అయిపోయింది, నిర్ణయం తీసుకున్న క్షణమే అది అయిపోయింది.
ఆ! అయిపోయింది.
అది నిన్ను ఇంకో జన్మలో పీడించేది అట్లా ఏముండదు.
హ్మ్.
ఆ!
హ్మ్. ఒకవేళ అట్లా వీళ్ళు ఈ ఈ ఆధ్యాత్మికం రానప్పుడు.
అది ఎప్పుడు పీడిస్తుంది, అది ఎప్పుడు పీడిస్తుంది అంటే ఇది ఇట్లనే ఉంచి ఆ మార్పు రాకుండా అది అట్లనే కొనసాగుతూ కొనసాగుతూ ఒక అవగాహన లేకుండా చనిపోతాడు కదా, సేమ్ అది మళ్ళీ కంటిన్యూ అవుతుంది ఇంకో జన్మకి.
హ్మ్. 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 హ్మ్.
హ్మ్. ఇప్పుడు క్షమించు అని అడిగి మనం మంచి మార్గంలోకి వస్తే ఆ కర్మ పోతదన్నట్టు.
హ్మ్. తగ్గు.
క్షమించుమని అడిగి మంచి మార్గంలోకి వస్తే కర్మ పోతుంది అనేది గ్యారంటీ లేదు. మళ్ళా
హ్మ్.
నేను అడుగుతా, క్షమించుమని అడిగి మంచి మార్గంలోకి వచ్చిన, కానీ నా లోపల మళ్ళీ అవే భావాలు మేస్తా అంటే
హ్మ్. లోపల తీసేయాలి ఇగ. తీసేస్తే
పరిపూర్ణంగా పరిపూర్ణంగా అంగీకరించి ఇంకో దాని మీద మీ ఆలోచన మొత్తం ఇంకో దాని మీద పెడితే దానికి సంబంధించింది కంటిన్యూ అవుతూ ఉంటుంది.
పరిపూర్ణంగా తీసేసి హ్మ్. అది కంటిన్యూ అయితది.
దీన్ని ఏమంటారు అంటే ఆత్మనిందా భావము ఏదైతే ఉంటుందో ఆ ఆత్మనిందా భావానికి సంబంధించిందే మళ్ళీ కంటిన్యూ అవుతూ ఉంటుంది.
హ్మ్.
ఆత్మ ప్రేమ భావం ఉన్నదనుకో, ఆత్మ ప్రేమ భావానికి సంబంధించిందే కంటిన్యూ అవుతూ ఉంటుంది.
హ్మ్.
మనల్ని కొన్ని మాటలు భయపెట్టే మాటలు ఉంటాయి.
హ్మ్.
మనుషులను అదుపు చేయడానికి పూర్వకాలంలో ఏం చేసిందంటే మనిషిని అదుపు చేయడానికి, మనిషి మనసును కట్టడి చేయడానికి కొన్ని కొన్ని విధానాలు ప్రవేశపెట్టిండు. అప్పుడు పరిస్థితులకు అనుకూలంగా, అప్పుడున్న మనిషి ఆలోచన విధానానికి, వాళ్ళు బతికిన విధానానికి, అప్పుడు ఆచార వ్యవహారాలు ఆ సాంప్రదాయాలకు అనుగుణంగా అప్పుడు కొంతమంది అట్లా చెప్పిండ్రు. అవన్నీ అట్లానే లైన్గా కంటిన్యూ వస్తున్నాయి. ఇప్పుడు కర్మ సిద్ధాంతం ఉన్నదంటే కర్మ సిద్ధాంతం ఉన్నది, కర్మ సిద్ధాంతం లేదు. నువ్వు ఉన్నదంటే ఉంటుంది, లేదు అంటే లేదు. ఇప్పుడు మీరు కళ్ళు మూసుకోండి, ఒక క్షణం కళ్ళు మూసుకోండి. ఇక్కడ రూమ్లో ఏమైనా కనబడుతుందా మీకు?
ఏమో.
కళ్ళు తెరిస్తే దాని అర్థం ఏంటంటే మీ ప్రపంచం మీ నుంచే మొదలవుతుంది.
హ్మ్.
నా నుంచి మీ ప్రపంచం మొదలైతలేదు, మీ నుంచి నా ప్రపంచం మొదలైతలేదు,
నా నుంచి నా ప్రపంచం
మీ నుంచే మీ ప్రపంచం మొదలవుతుంది. మళ్ళీ ఈ ప్రపంచం, ఈ భౌతిక ప్రపంచం ఎప్పుడు ఆగిపోతుంది అంటే గాఢ నిద్రలో ఆగిపోతుంది, నిద్రపోయినప్పుడు ఆగిపోతుంది. మళ్ళీ మెలకువ వచ్చిన తర్వాత మీరు ఒక ధనలక్ష్మి అని చెప్పి, మీరు ఒక స్త్రీ అని చెప్పి, అక్కడి నుంచి మీ భావాలు, మీ ఆలోచనలు, మీ జీవిత విధానం మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
మళ్ళీ నా ప్రపంచం
అట్లా ఎవరి కర్మలు కూడా వాళ్ళ సంకల్పానుసారంగానే నడుస్తూ ఉంటుంది. నా కర్మను తీసుకొచ్చి మీ మీద రుద్దినంత మాత్రాన నా కర్మ మీకు రాదు, మీరు అంగీకరిస్తే వస్తుంది.
అంగీకరించడం అంటే
ఇప్పుడు అంగీకరించడం అంటే నేను చెప్తాను, నాకు ఏం నమ్మకం ఉన్నదంటే నాకు దేవుడి మీద నమ్మకం లేదు అనుకుందాం. నాకు దేవుడి మీద నమ్మకం లేదు, దేవుడు అనేది అట్టి బూటకము, దేవుడు అనేది మనుషులను మూర్ఖులను చేయడానికి వేరే వాళ్ళు బ్రతకడం కోసం దేవుణ్ణి సృష్టించి మనల్ని పరిపాలించడం కోసము, లేకపోతే ఇంకా మనల్ని వాళ్ళ చెప్పు చేతుల్లో ఉంచుకోవడం కోసం ఒక దేవుణ్ణి సృష్టించి మనల్ని ఇట్లా ఆట పట్టిస్తున్నానని చెప్పేది నా నమ్మకం అనుకుందాం ఉదాహరణకి. ఇప్పుడు నేను దీన్ని మీకు చెప్పిన, మీ నమ్మక వ్యవస్థ కనుక దీనికి విరుద్ధంగా ఉంటే నాది మీకు అంటదు.
ఒకవేళ నేను మీ ఆలోచన నేను తీసుకుంటే అది
నా ఆలోచనలు మీరు తీసుకోవడమే కాకుండా తీసుకొని వాటిని స్థిరం చేసుకొని వాటికి మీ మనసును కనెక్ట్ చేసుకొని నిజమే కదా, ఇది కరెక్టే కదా అని మీరు నమ్మేటప్పుడు ఇది మళ్ళీ నా లోపలిది మీకు ట్రాన్స్ఫర్ అవుతుంది.
తత్వభావం.
ఒక క్యాండిల్ ఇంకో క్యాండిల్ని వెలిగించగలుగుతుంది. అదే ఒక క్యాండిల్ ఒక వాటర్లో తడిచిన వత్తిని వెలిగించగలుగుద్దా? వెలిగించలేదు. ఎందుకంటే అక్కడ విరుద్ధం ఉంది, ఇక్కడ సమానం ఉన్నది. సమానంగా ఉన్నప్పుడు ఇది దాన్ని వెలిగించగలిగితే దాన్ని ఇది వెలిగించగలుగుతుంది. విరుద్ధం ఉన్నప్పుడు అక్కడ దాకా పోదు అది. ఇప్పుడు మనం అనుకుంటాం ఎప్పుడో చేసిన ఒక పొరపాటును గుర్తు తెచ్చుకొని ఊరికే దాన్ని సాగదీసుకుంటూ సాగదీసుకుంటూ దాన్ని జీవం పోసుకుంటూ ఇప్పటిదాకా లాక్కొస్తూ ఉంటాం మనసులో. వాస్తవానికి అది లేదు. నువ్వు పంపిస్తే ఆ క్షణమే వదిలిపోతుంది అది.
వదిలేయాలి. వర్తమానం ప్రజెంట్
మనం అయితే భవిష్యత్తులోనన్నా బతుకుతాం, లేదంటే అయితే గతంలోనన్నా బతుకుతాం, లేదంటే భవిష్యత్తులోనన్నా. అసలు ప్రస్తుతంలో ఉండనే ఉండం మనం.
ఆ!
ప్రస్తుతంలో ఉండాలి.
ప్రస్తుతంలో ఉండేదే నిజమైన జీవితం. ప్రస్తుతంలో ఉండడం అలవాటు చేసుకుంటే మనకు జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది.
మన ఇంటికొస్తారు గదా! ఎవరైనా వాళ్ళ విషయాలు చెప్పుకోవడానికి వస్తే అవి ఇనం మేము అని అనట్లే. వింటాను. కానీ అవి లోపలికి తీసుకుంటున్నాం. మన మనసు లోపలికి పోతుంది. ఆలోచన. వాళ్ళు తర్వాత మళ్ళేమన్నా క్వెషన్ ఎత్తే వాళ్ళకి ఏం ఆన్సర్ చెప్పొత్తలేదు.
అట్లా ఎందుకు జరుగుతుందంటే మీకు తెలుసో తెలియకనో, అవగాహన ఉండో లేకనో, మొత్తానికైతే అవతలోళ్ళ విషయాన్ని, అవతలోళ్ళ చెత్తను మన లోపల వేసుకోవడం కరెక్ట్ కాదనే భావం మీకు ఏర్పడింది.
హ్మ్. హ్మ్. ఆ!
అవతలలో చెత్త అయితే ఏదైతే ఉందో ఆ చెత్తను తీసుకొచ్చి మళ్ళీ మన లోపల వేసుకోవడం కరెక్ట్ కాదనే భావం ఏర్పడడం వల్ల వాళ్ళు మాట్లాడితే మీరు విన్నట్టుగానే ఉంటారు,
ఆ! ఆ! పోతుంది. ఇంటానే.
అవతలకి మాత్రం మీరు విన్నట్టుగానే అనిపిస్తుంది, కానీ అవి మీ లోపల దాకా చేరవు
విన్నట్టే.
చేస్తారు. మళ్ళీ వాళ్ళు ఇన్నయి వాళ్ళే మర్చిపోతారు.
అంతే.
మళ్ళీ రేపటికి వాళ్ళొచ్చి వాళ్ళు మనుషులున్నారనే గుర్తు కూడా ఉంటలేదు.
మర్చిపోయినా.
వాళ్ళొచ్చి నిలబడ్డప్పుడు అయ్యో! నిన్న వచ్చినవులే అనంటే, అవునా నిన్న వచ్చినవా ఎప్పుడు?
అది అనవసరం అనిపించింది మనసుకి.
అని ఇట్లా అడగాల్సొత్తంది. వాళ్ళు ఏదైనా చెప్తేనే అప్పటి వరకు ఇనుడు. అవి లోపలికి పోతుర్రు.
అంటే ఎందుకు పోతలేవు అంటే అది ప్రస్తుతానికి అప్రస్తుతం అనిపించింది, అది అనవసరం అనిపించింది కాబట్టి తీసుకోవట్లేదు అంతే.
ఆ! అనిపిస్తుంది.
ఇదే విషయాలను అవే అంటే ఇప్పుడు జరిగిన విషయాల్ని మళ్ళీ ఆ విషయాలను చెప్పే మనుషుల్నే గతంలో మనం పర్ఫెక్ట్గా తీసుకున్నాం.
తీసుకున్నాం.
ఎందుకు తీసుకున్నాం అంటే అప్పుడు అది తీసుకోవడమే ముఖ్యం అనిపించింది మనకు.
అప్పుడు అవును.
ఇప్పుడు ఆ తీసుకోవడం మనకు వేస్ట్ అనిపించింది కాబట్టి తీసుకోవట్లేదు అంటే అంతే.
అంటే అదైనా ధ్యానంలోకి వచ్చినాకనే
ఆ జ్ఞానం
ఆ!
జ్ఞానం పెరిగింది.
జ్ఞానం వస్తది. ధ్యానం జ్ఞానంలో వెళ్ళిపోయింది.
ధ్యానంలో అడుగు పెట్టిన తర్వాత జ్ఞానం అనేది
అయితే ఏమవుతుందంటే
అర్థమైపోయింది.
వచ్చేసింది.
ఎంతవరకు
ధ్యానం ఏం చేస్తుందంటే,
లేకపోతే అప్పుడు అదే
ఆ!
ధ్యానము అనే ప్రక్రియలో జరిగేది ఏంటిదంటే, మన మనసు పలు విషయాల పట్ల రకరకాలుగా రకరకాలుగా విస్తరిస్తూ ఉంటుంది. అట్లా విస్తరించే ఆ మనసును కొద్దిగా నెమ్మదిపరిచి
హ్మ్.
దాన్ని సైలెంట్ చేసి ఒకే విషయం మీద మన దృష్టిని కేంద్రీకరించినప్పుడు ఏమవుతుందంటే ఈ మిగతా విషయాలన్నీ నెమ్మది పడతాయి.
హ్మ్.
ఆ కేంద్రీకరించినంతసేపు ఆ నెమ్మది పడి కళ్ళు తెరిచిన తర్వాత ఇప్పుడు మన మెదడు అనే ఏదైతే ఈ పరికరం ఉందో ఈ పదార్థం ఏమైందంటే రీఛార్జ్ అవుతుంది.
హ్మ్.
రీఛార్జ్ అయ్యి మళ్ళీ Meditation చేసిన తర్వాత శరీర వ్యవస్థ మొత్తం మానసికంగా శారీరకంగా మొత్తం నెమ్మది అయిపోయిన తర్వాత ఇప్పుడు నిర్ణయం తీసుకునే విషయాల పట్ల కొద్దిగా అవగాహనతో నిర్ణయం తీసుకుంటాం. కొద్దిగా వాటి మీద అవగాహన ఎక్కువ ఏర్పడుతుంటుంది. అవగాహన ఎందుకు ఏర్పడుతుందంటే స్పీడ్గా ఉన్న ఆలోచనలన్నీ బ్రేక్ చేసి కంట్రోల్ చేసినాం కదా, అప్పుడు కొద్దిగా.
బ్రేక్ చేసి.
ఇప్పుడు మనము బస్సులో ప్రయాణిస్తున్నప్పుడు విండో పక్క నుంచి చూసినప్పుడు, విండో పక్క నుంచి బయటికి చూసినప్పుడు ఏ విషయాన్ని ఏ దృశ్యాన్ని కూడా అంత పర్ఫెక్ట్గా రిజిస్టర్ అంటే అబ్జర్వ్ చేయలేము.
హ్మ్.
అదే నడుచుకుంటూ వెళ్తూ ఉంటే
చేయగలం.
చేయాలి.
అంటే నడిచే క్రమంలో ఏం జరుగుతుందంటే కొద్దిగా నెమ్మది ఉన్నది, కనబడే ఏదైతే దృశ్యం ఉన్నదో అది పర్ఫెక్ట్గా కనబడుతుంది, మనం దాన్ని చూడగలుగుతాం, పర్ఫెక్ట్గా చూడగలుగుతాం.
హ్మ్. హ్మ్.
ఇంకా నడవడం కంటే ఇంకా మొత్తమే ఆగి చూస్తే ఇంకా స్పష్టంగా కనబడుతుంది మనకు.
హ్మ్.
అట్లా మన ఆలోచన స్పీడ్ని మనం తగ్గిస్తాం ధ్యానంలో. అట్లా మన మీద మనకు ఒక అవగాహన ఏర్పడి మనం ఎట్లా ప్రవర్తిస్తున్నాము, ఎట్లా ఆలోచిస్తున్నాము, ఆహా ఎట్లా ఆలోచిస్తే ఏ అనుభవం ఎట్లా ఎదురైంది, మన మీద మనకు ఒక అవగాహన ఏర్పడేసరికి ఓహో ఇట్లా చేయడం కరెక్ట్ కాదు, ఇట్లా చేయడం కరెక్ట్, ఒక క్లారిటీకి వచ్చి పనులు ఆ విధంగా చేస్తూ ఉంటాం.
హ్మ్.
కాబట్టి కొద్దిగా awareness పెరుగుతూ ఉంటుంది.
హ్మ్.
ఒక స్టేజ్కి పోయిన తర్వాత ధ్యానం కూడా అవసరం లేదు.
ఆ!
ఒక స్టేజ్కి పోయిన తర్వాత ధ్యానం కూడా అవసరం లేదు,
అవసరం లేదు.
ఇప్పటికి మనసు బాగా నిలకడ ఏర్పడిపోతుంది.
ఏర్పడిపోతుంది. ప్రతి విషయం మీద సూక్ష్మంగా ఆలోచించే ఒక దృష్టి వస్తుంది. ప్రతి విషయాన్ని లోపలికి పోయి విచక్షణ చేసే ఒక పరిజ్ఞానం ఏర్పడుతుంది. అవసరం లేదు అప్పటికి. అంటే మనల్ని మనం చెక్ చేసుకుంటేనే ఆధ్యాత్మికంగా ముందుకు పోగలుగుతాం.
అంతే.
ఫస్ట్ మన మీద మనమే ప్రయోగం చేసుకోవాలి, అప్పుడే మనకు వాస్తవం అర్థమవుతుంది.